నోలుగు మీసాల ప్రాయంలోనే మొఘలుల అరాచకాలకు వ్యతిరేకంగా పోరాటం చేసిన గురు గోవింద్ సింగ్ కుమారులు జొరావర్ సింగ్, ఫతే సింగ్లను స్మరించుకుంటూ వనస్థలిపురంలోని గురుద్వారాలో మూడు రోజుల పాటు ఘనంగా విశాల దివాన్ వేడుకలు నిర్వహించారు. మూడవ రోజు వనస్థలిపురంలోని సిక్కు మతస్థులే కాకుండా గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో నివసిస్తున్న సిక్కు మతస్థులు తమ కుటుంబ సభ్యులతో గురుద్వారాలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. కళాకారుల ఆధ్యాత్మిక గీతాలు, భజన కార్యక్రమాలు అందరినీ అలరించాయి. లంగర్ సాహెబ్ నాందేడ్ నుండి వచ్చిన బాబాజీ విశాల్ దివాస్ సందర్భంగా ప్రత్యేక సందేశం అందజేశారు. ప్రార్థనల అనంతరం అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఎంతో క్రమశిక్షణగా మూడు రోజుల పాటు కార్యక్రమాలు నిర్వహించిన కమిటీ సభ్యులను అందరూ అభినందించారు. ఈ కార్యక్రమంలో ప్రబంధ కమిటీ పెద్దలు దిలీప్ సింగ్, సంత్ సింగ్, సుఖ్పాల్ సింగ్, సుర్జిత్ సింగ్, కిరణ్జిత్ సింగ్, రాజేందర్ సింగ్, గురిందర్ సింగ్, గుర్చరణ్ సింగ్, అవతర్ సింగ్లు పాల్గొన్నారు.
ਖਾਲਸਾ, ਸ਼੍ਰੀ ਵਾਹਿਗੁਰੂ ਜੀ ਕੀ ਫਤਿਹ। ਅੱਜ ਸ਼ਹੀਦਾਂ ਦਾ ਦਿਵਸ ਦਾ ਵਿਸ਼ਾਲ ਦੀਵਾਨ ਦੇ ਸਜ ਕੇ ਮਨਾਇਆ ਗਿਆ ਹੈ। ਇਸ ਕਰਕੇ ਅਸੀਂ ਸਾਰੇ ਇਕੱਠੇ ਹੋਏ ਹਾਂ। ਅਕਾਲਸਰ ਗੁਰਦੁਆਰਾ ਵਨਸਥਲੀਪੁਰਮ ਹੇਠ ਇਸ ਪ੍ਰੋਗਰਾਮ ਦਾ ਕੀਤਾ ਗਿਆ ਇੰਤਜ਼ਾਮ ਤੇ ਸਾਰੇ ਬੰਦਿਆਂ ਦਾ ਬਹੁਤ ਬਹੁਤ ਧੰਨਵਾਦ। ਇਸ ਪ੍ਰੋਗਰਾਮ ਦੇ ਅੱਗੇ ਜਾਣਕਾਰੀ ਦੇਣਗੇ ਸਰਦਾਰ ਮੰਗਲ ਸਿੰਘ ਜੀ। ਮੰਗਲ ਸਿੰਘ ਜੀ।
ਵਾਹਿਗੁਰੂ ਜੀ ਕਾ ਖਾਲਸਾ, ਵਾਹਿਗੁਰੂ ਜੀ ਕੀ ਫਤਿਹ। ਅੱਜ ਦੇ ਦਿਨ ਧੰਨ ਧੰਨ ਸ੍ਰੀ ਗੁਰੂ ਗੋਬਿੰਦ ਸਿੰਘ ਜੀ ਮਹਾਰਾਜ ਜੀ ਦੇ ਛੋਟੇ ਸਾਹਿਬਜ਼ਾਦੇ ਅਤੇ ਉਹਨਾਂ ਦੇ ਮਾਤਾ ਮਾਤਾ ਗੁਜਰ ਕੌਰ ਜੀ, ਜੋ ਕਿ ਅਠਾਈ ਦਸੰਬਰ ਨੂੰ ਸਤਾਰਾਂ ਸੌ ਪੰਜ ਈਸਵੀ ਦੇ ਵਿੱਚ ਜ਼ੁਲਮ ਔਰ ਜ਼ਾਲਮ ਦੇ ਖਿਲਾਫ ਲੜਾਈ ਲੜਦੇ ਹੋਏ ਅੱਜ ਦੇ ਦਿਨ ਉਹਨਾਂ ਨੂੰ ਸ਼ਹੀਦ ਕੀਤਾ ਗਿਆ, ਅਠਾਈ ਤਰੀਕ ਵਾਲੇ ਦਿਨ, ਅਠਾਈ ਦਸੰਬਰ ਵਾਲੇ ਦਿਨ, ਜੋ ਕਿ ਉਹਨਾਂ ਦਾ ਸਮੁੱਚਾ ਪ੍ਰੋਗਰਾਮ ਗੁਰਦੁਆਰਾ ਸ਼੍ਰੀ ਅਕਾਲਸਰ ਸਾਹਿਬ ਵਨਸਥਲੀਪੁਰਮ ਦੀਆਂ ਸੰਗਤਾਂ, ਹੈਦਰਾਬਾਦ ਔਰ ਸਿਕੰਦਰਾਬਾਦ ਦੀਆਂ ਸੰਗਤਾਂ ਅੱਜ ਦੇ ਦਿਨ ਮਿਲ ਕੇ ਮਨਾ ਰਹੀਆਂ ਹਨ ਜੀ। ਔਰ ਸਾਰੇ ਸਾਰੀਆਂ ਆਈਆਂ ਸੰਗਤਾਂ ਦਾ ਬਹੁਤ ਬਹੁਤ ਧੰਨਵਾਦ ਕੀਤਾ ਜਾਂਦਾ ਜੀ। ਵਾਹਿਗੁਰੂ ਜੀ ਕਾ ਖਾਲਸਾ, ਵਾਹਿਗੁਰੂ ਜੀ ਕੀ ਫਤਿਹ।
ఇక్కడ మనం అందరం ఇక్కడ కలుసుకోవడానికి మెయిన్ కారణం ఏంటంటే మనందరికీ తెలుసు, ఇవాళ టూ డేస్ బ్యాకే మనం బాల్ దివస్ జరుపుకున్నాము. యాక్చువల్గా ఇది జరగడానికి కారణం ఏంటంటే సెవెంటీన్ జీరో ఫోర్ అంటే పదిహేడు వందల నాలుగో సంవత్సరంలో గురు గోవింద్ సింగ్ యొక్క నలుగురు కుమారులలో ఇద్దరు ఆల్రెడీ వాళ్ళు ఈ వజీర్ ఖాన్ అనే అతనితో యుద్ధం చేస్తూ చనిపోతారు. ఇంకొక ఇద్దరు చిన్న పిల్లలు అంటే బాబా జవహరా సింగ్ అండ్ ఫతే సింగ్, వీళ్ళిద్దరు పదకొండు అండ్ ఏడు సంవత్సరాల పిల్లల్ని వజీర్ ఖాన్ అనే అతన్ని పట్టుకొని వాళ్ళని మీరు ఇస్లాం మతంలో మారండి, లేదంటే మేము చంపేస్తామని వాళ్ళని అంటారు. అయినా పిల్లలు ధైర్యంగా వాళ్ళు మతం మారకుండా వాళ్ళ విశ్వాసాన్ని పూర్తిగా ప్రదర్శిస్తూ వాళ్ళు సజీవ సమాధి చేయబడతారు. కాబట్టి ఆ రోజు జరిగినటువంటి ఈ కార్యక్రమం పదిహేడు వందల నాలుగు డిసెంబర్ ఇరవై ఆరు తారీఖు జరిగిన ఈ కార్యక్రమాన్ని మనం బాల్ దివస్గా జరుపుకుంటున్నాము. అదేవిధంగా ఇక్కడ వనస్థలిపురంలో ఇక్కడ పెద్ద ఎత్తున ఈ ప్రోగ్రాన్ని పురస్కరించుకొని మూడు రోజుల పాటు, ఫస్ట్ రోజు నగర కీర్తన, దాని తర్వాత ఈ సిక్కు పరంపర యొక్క అటువంటి ఆయుధాల యొక్క సాహసం కానీ ఆయుధాల ప్రదర్శన జరిగింది. ఈరోజు ఇక్కడ విశాల్ దివాన్ కార్యక్రమంలో భాగంగా ఇతర నాందేడ్ నుంచి కానీ ఇంకా పెద్ద సిక్కు పీఠాల నుంచి వచ్చినటువంటి వాళ్ళు ఇక్కడ కీర్తనలు చేయడం కానీ ప్రవచనాలు చెప్పడం కానీ అదంతా జరుగుతూ ఉంది. ఇవి పూర్తిగా ధార్మిక పరమైనటువంటి కార్యక్రమాన్ని అందరూ పాల్గొనాలని నేను కోరుతున్నాను.
ਵਾਹਿਗੁਰੂ ਜੀ ਕਾ ਖਾਲਸਾ, ਸ਼੍ਰੀ ਵਾਹਿਗੁਰੂ ਜੀ ਕੀ ਫਤਿਹ। ਇੱਕ ਵਾਰੀ ਫੇਰ ਸਾਰਿਆਂ ਦਾ ਧੰਨਵਾਦ ਜੀ। ਵਾਹਿਗੁਰੂ ਜੀ ਕਾ ਖਾਲਸਾ, ਵਾਹਿਗੁਰੂ ਜੀ ਕੀ।